అనిత గారు రండి. నమస్తే అమ్మా. అనిత గారు, సో ఇందాకటి వరకు మీ వారు చెప్పిందంతా కూడా మీరు విన్నారుగా అక్కడ కూర్చొని.
ఆ! విన్నా మేడం.
మీ సమాధానం ఏంటి?
నా సమాధానం ఏం లేదు మేడం. నాకీ పిల్లలు కావాలి.
మీకు నిజంగానే వేరే వాళ్ళతో సంబంధం ఉందా?
ఏం లేదు మేడం. ఆహ్, తను అలాగనే చెప్తాడు. అసలు ఈ ఆయన్నే ఏదో చ తెలియని బాధతోటి బాధపడుకుంటూ ఇంకా నా మీదనే చాడీలు చెప్పడము అది ఇది చెప్
అమ్మా న్యూడ్ ఫోటోలు ఉన్నాయంట.
లేదు మేడం. అసలు అలాంటి నా దగ్గర ఫోను తన దగ్గరనే ఎప్పుడు చెక్ చేస్తుంటాడు. ఎప్పుడు నేను పడుకున్నా కూడా వచ్చి తిన్నవారా అది అని చెప్పి మంచి మంచిగా చూసుకుంటాడు. కానీ నాకు అలాంటి ఫోన్ ఖరాబ్ అయినా కూడా నీకు ఫోన్ కావాలారా వేరే తె- తెచ్చి పగల పగిలిపోయినా కూడా కోపం వచ్చి కొట్టేసినా కూడా నేను ఓదార్చుకుంటా. అలాంటప్పుడు తను ఎంత ఈర్ష్య తెచ్చుకున్నా కూడా ఆ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా నేను బావ ఇట్లా వెళ్తున్నా అంటే కూడా పంపిస్తాడు. అలా ఏం లేదు మేడం.
ఆయన అదే చెప్తున్నాడు, మేము అన్యోన్యమైన దంపతులం అండి, టూ ఇయర్స్ వన్ ఇయర్ నుంచే నీ క్యారెక్టర్ లో తేడా వచ్చింది, గంటల గంటలు ఫోన్ మాట్లాడతావట.
ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడతా మేడం నేను.
ఫ్రెండ్స్ వరకు కూడా మీ ఆయన ఏమనలేదు కదమ్మా, మాట్లాడుకో అని చెప్పేసే కదా బయటకు వచ్చి పడుకున్నారు. బట్ వేరే అబ్బాయితో నువ్వు చాటింగ్ చేస్తున్నావంట.
అంటే బాయ్స్ కూడా ఉంటారు కదా మేడం, ఫ్రెండ్స్ అట్లా అని అంటే ఫ్రెండ్షిప్
బాయ్స్ కూడా ఫ్రెండ్సే, వీడియోస్ ఎందుకు?
నువ్వేం వర్కింగ్ ఉమెన్ వి కూడా కాదు కదా, ఇంట్లోనే కదా ఉంటావు.
ఇంట్లోనే ఉంటా కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో ఇట్లా కొన్ని
అలా కదమ్మా, బట్టలు వేసుకుని వీడియో కాల్ మాట్లాడుకోండి, బట్టలు లేకుండా వీడియో కాల్ ఏంటి అసహ్యంగా?
ఆయన మిడ్ నైట్ ఎందుకమ్మా?
అలా ఏం లేదు మేడం, అలాంటివి ఏం లేవు.
లేదు మేడం, తన అబద్ధం
నీ దగ్గర ఫొటోస్ వీడియోస్ ఉన్నాయా?
నీ దగ్గర ఉన్నాయి ఆధారాలు?
ఉన్నాయి మేడం.
ఏమా మాకు అవి చూసే ఉద్దేశం లేదు, నువ్వు ఒప్పుకోకపోతే మేము చూడాల్సి వస్తుంది.
ఫొటోస్ ఎప్పటికప్పుడు శారీ కట్టుకున్న ఫొటోస్ డైలీ ఫొటోస్ పెడతా ఉంటుంది మేడం.
సరే శారీస్ అమ్మాయి వాళ్ళు అసలు నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అంతకుముందు, పెళ్లికి ముందు?
ఆ! అంత ముందుకు ఉండే అంటే అంటే తర్వాత కొద్దిగా మాకు గొడవ వచ్చి దూరం ఉన్నాము మేము కాలేజ్ టైంలో.
ఇతనితో అన్నావంట నీ జాబ్ చూసి పెళ్లి చేసుకున్నాను, నిన్ను లే- ఇష్టపడలేదు నిన్ను అసలు అన్నావట, నిజమేనా?
అంటే నాకు కొద్దిగా నడివిదల ప్రాబ్లం వచ్చి పిల్లలు అవ్వరు ఇట్లా అంటే మేడం ఉండి తన నుంచి ప్రాబ్లమా నీ నుంచి ప్రాబ్లమా అని అంటే లేదు మీ హస్బెండ్ నుంచి ప్రాబ్లము అని చెప్పి మా బావ ఇద్దరి దగ్గర కూర్చోబెట్టి అడిగినాము.
అలా కదమ్మా, పెళ్ళి అయ్యే టైంకి అతన్ని కంప్లీట్గా తీసేసావా నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ని, లేదంటే పెళ్ళి అయిన తర్వాత ఇతనికి ఇతని దగ్గర నుంచి నీకు అది రావట్లే కాబట్టి పిల్లలకి అనేటటువంటి అవకాశం లేదు కాబట్టి మళ్ళీ కనెక్ట్ అయ్యావా?
అంటే పెళ్ళి అయినాక నేను తను తీసేసిన, తీసేసినాక మళ్ళీ ఈ హాస్పిటల్కి వెళ్ళాక పిల్లలు పుట్టారన్నాక కొద్దిగా ఫ్రెండ్షిప్ ఉన్న ఉన్నాం అంతే.
అంటే ఉండడం అంటే ఎలా ఉన్నారు? ఓన్లీ మాట్లాడుకున్నారా లేదంటే
మాట్లాడకమే మేడం, మాట్లాడకమే అంతే.
మరి న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి, న్యూడ్ వీడియో కాల్స్ ఉన్నాయి.
అంటే భర్తగా ఈయనను పిల్లలకా,
లేదు మేడం, అబద్ధం చెప్తుంది మేడం, మాట్లాడి.
భర్తగా ఈయన పిల్లల కోసం ఆయన అనుకున్నావా?
అంటే ఈ మధ్యలో కొద్దిగా జనం ఉండి మా ఫ్రెండ్స్ ఉండి ఈర్ష్యగా అట్లా మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేసి, బావా మరి నేను ఇట్లా ఫస్ట్ లవ్ చేసిన అబ్బాయి ఉన్నాడు, మరి ఆ అబ్బాయిని ఇష్టపడాలని అనుకుంటున్నా, మరి మన పిల్లలు లేరు కదా మరి వదిలేయాలని.
ఈయన పర్మిషన్.
ఆ.
ఆహ్, నాకి కూడా ప్రపంచంలో నాకు కూడా అమ్మ అనే కోరిక ఉంటది కదా! మరి నేను ఇట్లా నిర్ణయం తీసుకున్నా, నాకు నువ్వు వద్దని చెప్పి.
నువ్వు చెప్పేది బూతే గానీ చాలా స్మూత్ గా చెప్తున్నావు.
ఏ అబ్బాయి అయినా తట్టుకోలేస్తారు మేడం.
అదే అదే చెప్తున్నా,
అ- అలా ఎవరన్నా పర్మిషన్ అడుగుతారా?
పాలిష్ చేసి నైస్ గా పెయింట్ వేసి.
నైస్ గా. అదే మాట మీ ఆయన చెప్పాడు. ఆయన చెప్పే దాంట్లో బాధ, కష్టం, కోపం ఉన్నాయి. నువ్వేమో స్మూత్ గా చెప్తున్నావు విషయాన్ని, బూత్కి పర్మిషన్ ఇవ్వండి అని.
సో ఆ పర్మిషన్ ఇచ్చాడు అతను, ఓకే గో హెడ్ అన్నాడా?
లేదు. లేదు, ఇవ్వలేదు.
మరి ఇవ్వనప్పుడు అమ్మా సింపుల్ అమ్మా, పెళ్లికి ముందు పెళ్లి పెళ్లికి ముందు నీ బాయ్ ఫ్రెండ్తో నీకు శారీరక పరమైన రిలేషన్షిప్ ఉందా?
ఎవరు ఇస్తారమ్మా? ఎవరు ఇవ్వరు. కావాలని అడిగినట్టు అడిగింది ఆవిడ.
ఆ! ఉంది.
పెళ్లికి ముందు,
ఉంది.
పెళ్లికి ముందు ఉంది,
పెళ్లి తర్వాత వన్ ఇయర్, ఈ వన్ ఇయర్ లో
లేదు.
పెళ్లికి ముందు
వీడియో కాల్ చేసావంట కదా అబ్బాయితో వెళ్ళిపోయి.
లేదు. వీడియో కాల్ ఏం చేయలేదు. ఖాళీ నార్మల్ కాలే చేసి మాట్లా
మీరు ఏమనుకుంటున్నారు? మీరిద్దరే ఇక్కడికి వచ్చారు అనుకుంటున్నారా కదా?
అట్లా ఏం అనుకోలేదు మేడం.
మీ ఆయనకు పిల్లలు పుట్టారు అన్న తర్వాతనే రిలేషన్ మొదలైందా?
ఆ! రిలేషన్
ఆ మధ్యలో మరి మీ ఆయనతో ప్రేమగా బానే ఉన్నారా? అట్- అప్పుడు ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేవు?
ఆ! చాలా మంచిగా చూసుకున్నాం. ఆ! కానీ ఇది
ఓ డైలాగ్ కొట్టావంట మీ ఆయనతో, పిల్లలు లేకున్నా పర్లేదు మన ఇద్దరం హ్యాపీగా ఉందామని చెప్పేసి.
నాకు నువ్వు ఉంటే చాలా అని చెప్పింది.
ఆ!
నాకు నువ్వు ఉంటే చాలా అంది
అదో ఆ డైలాగ్ ఆయనకి ఎంత గుర్తుండిపోయిందో.
అనలేదా? ఆ ఉద్దేశం కూడా లేదేమో నీకు.
అనలేదు మేడం నేను ఆ మాట.
అన్నది మేడం. తను అబద్ధం చెప్తుంది, తను అన్నది మేడం.
కాదమ్మా ఇవన్నీ ఓకే, వీడియో కాల్ చేస్తూ అతను ముద్దు పెట్టుకుంటే ఇతనికి లైవ్ చూపెట్టడం ఏంటి? ఇదేం విడ్డూరం, ఇదేం?
అలాంటివి ఏం చేయలేదు సార్.
ఓన్లీ ఆ మనిషితో సంబంధం పెట్టుకున్నావు అంతే,
అంతే అంతే.
అది కూడా మీ ఆయన పర్మిషన్ తో నువ్వు పెట్టుకోవాలనుకుంటున్నావా? పెట్టేసుకున్నావు ఆల్రెడీ.
పర్మిషన్ ఇవ్వకపోయినా పెట్టేసుకుందాం.
పెట్టేసి
ఇంటిమేషన్ ఇచ్చింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అంతే.
పెన్షన్ కొద్దిగా ఇచ్చిన ఇచ్చి
మరి ఇంకేంటి, నువ్వు అలా వద్దంటున్నావు కదా, మీ ఆయన డివోర్స్ అని అడుగుతున్నారు, ఇచ్చేసేయొచ్చు కదా వెళ్ళి, మరి మీ లవర్తోనే ఉండు.
ఒప్పుకుంటాడేమో అని చూసింది, ఒప్పుకోకపోతే వదిలిపడేసింది. ఆయనతోనే ఉండొచ్చు కదమ్మా.
ఏం లేదు, ఈ ఒక్క కారణం చూపెట్టి సమాజం యాక్సెప్ట్ చేసేసి నిన్ను దీవించేసి మీ ఇద్దరికి అక్షింతలు వేసేస్తా అనుకున్నావా?
లేదు మేడం, లేదు సార్. దగ్గరికి వెళ్ళి వీడియో కాల్ చేసింది, ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళి వీడియో కాల్ చేసి
నానా చేసినా చేయకపోయినా ఇప్పుడైతే విషయం ఒప్పుకుంటుంది, విషయం ఒప్పుకుంటుంది కదా.
సరే, మీ ఆయన నీతో ఉండడం ఇష్టం లేదు, నువ్వు ఇలా ప్రవర్తిస్తే కనుక ఆయనకు అలా ఇష్టం లేదు కాబట్టి డివోర్స్ ఇచ్చేసి నువ్వు నీ లవర్తో వెళ్ళిపో.
కార్యక్రమాలు జరిగినాయి.
మళ్ళీ ఈయన కావాలి ఆయన కావాలి అంటున్నావు అంటే అది తప్పు కదా.
అక్కడ పిల్లలు పుడతారు. డబ్బుకొకళ్ళు పిల్లలకొకళ్ళు ఉండరమ్మా, భర్తలు అంతమంది అన్ని చోట్ల ఉండరు.
ఆ అబ్బాయి ఏంటి
ఆ అబ్బాయికి పెళ్ళయిందా?
ఆ అబ్బాయికి కాలేదు ఇంకా మ్యారేజ్.
అలా కదమ్మా, ఆ అబ్బాయి ఇదే పనా? ఫుల్ టైం జాబ్, నీతో పాటు ఉండి నీ నీ చేత పిల్లలు కంటమా? ఇతను ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాలి, అతని ద్వారా పిల్లలు కనాలి, అంతేనా కార్యక్రమం? ఆ యోగ్యుడు ఏమైనా పని చేస్తాడా?
ఏం లే, వర్క్ చేస్తా.
ఏం వర్క్ చేస్తాడు నీతో వర్క్?
అతను పెళ్లి చేసుకోవడానికి ఏంటి నీ ప్రాబ్లం? చేయాల్సిన భాగోతం చేసావు కదా, అతను పెళ్లి చేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం నీకు?
ఏం ప్రాబ్లం లేదు మేడం.
చేసేసుకో, నీకు డైవర్స్ ఇప్పిస్తాం, పెళ్లి చేసుకోపో. అక్కడ నీకు డబ్బులు ఉంటే పిల్లలు ఉంటారు.
అంటే నేను ఒకటి ఆలో ఆలోచన మేడం.
ఏం ఏం ఆలోచనమ్మా?
అంటే బావకి కారు కదా పిల్లలు తన దగ్గర అని.
సో అతనికి పిల్లోని కానీ ఇస్తావా? వేరు
పెంచుకోవచ్చమ్మా అనాథ పిల్లల్ని తెచ్చుకొని, లేకపోతే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్కి వెళ్ళాలి. మీకు పెళ్ళి అయ్యి పదేళ్ళు అయిపోయినాయా, రెడీగా ఒక రిజర్వేషన్ లో పెట్టుకున్నట్టున్నావు.
అంటే ఆల్రెడీ ముందు అనాథ తీసుకుందాం అంటే వద్దు, తర్వాత కావచ్చులే కా అంటే కావచ్చు కాకపోవచ్చు
డాక్టర్ గారు చెప్పారు మనకు అంతా అన్నారు.
ఆ, అన్న ఎప్ప- ఎవరన్నా అంటారమ్మా, కామన్ గా కొంత ట్రీట్మెంట్ ఉంటది.
కాదమ్మా, అనాథ పిల్లల్ని దత్తత వద్దన్నాడు అంటే నువ్వు వేరే అబ్బాయితో పిల్లని తీసుకొచ్చి ఇస్తావా, అతను చేతుల్లో పెడతావా?
కోరిక అని చెప్పాను నేను.
నేను అట్లా అని అనుకో సార్. అంటే మ-
అసలు ఆవిడ ఎంత స్మూత్ గా మాట్లాడుతుంది ఆవిడ.
వాళ్ళు వీడియోలు, మెసేజ్లు, ఈయనకి బ్లాక్ మెయిల్ చేయడాలు.
అమ్మ నువ్వు చేసిన దానికి ఇక్కడ మాకున్న నలుగురికి కోపం వస్తుంది, కానీ నువ్వు మాత్రం నేను ఏం తప్పు చేయలేదు నిదానంగా మెల్లిగా మాట్లాడుతున్నావు చూడు, నాకు ఇంకా కోపం వస్తుంది తెలుసా?
జస్టిఫై చేసుకుంటుంది, పర్మిషన్ అడిగాను.
కాదమ్మా, మీ కాదు,
ఇలా ఉంటుంది కానీ రూమ్ లో అయితే వేరే లెవెల్, అసలుకి ఒక సైకో లాగా తయారు చేస్తుంది.
మగజాతిని హరించడానికి వచ్చినట్టున్నారు మీలాంటి వాళ్ళంతా. లేపేద్దరు ఒక్కొక్కళ్ళనే. అరే
ఇప్పుడు మీ ముందు అట్లా నంగనాచిలా మాట్లాడుతుంది కానీ
లేదు, ఆ అమ్మాయి చా- చాలా చా-
ఏం లేవు మేడం, తనే అట్లా మాట్లా
అమ్మ నువ్వు అంత మెల్లిగా మాట్లాడుకో, చేసిందంతా తప్పు చేసి ఒప్పుకోని ఒప్పుకున్నదంతా ఒప్పుకోని ఇప్పుడు ఏమీ లేదు మేడం అని మెల్లిగా చెప్పకు, చిరాగ్గా ఉంది తెలుసా?
నువ్వు ప్రెగ్నెంట్ అమ్మ ఇప్పుడు?
ఏం లేదు సార్.
కాదా, బతికించు.
అసలు ఇది ఇలా పిల్లలు పుట్టపోవడమే సంతోషంగా ఉంది నాకైతే.
వెళ్ళి మీ లవర్ని పెళ్లి చేసుకో, మీ ఆయన వదిలేసి. మీ ఆయన ఎలాగో డివోర్స్ ఇస్తా అంటున్నాడుగా.
ఓ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావా అని నేను దాని నుంచి టెన్షన్ పడ్డా. ఇంత జిడ్డు మేళమా, అందువల్ల అసలు ఉండు, నీకు నీకు న్యాయం చేసే పంపిస్తామా?
అసలు నాకు ఎంత కోపం వస్తుందంటే మీరు ఉన్నారని అయిపోతాను కానీ లేకపోతే లాగి పెట్టి కొట్ట
చెప్పు, మీ ఆయన వదిలేస్తావా లేదా?
ఏడవాళ్ళ ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు మేడం.
తను కావాలని ఉంది కానీ తను వదిలేసుకుంటా అని అంటున్నాడు కదా మేడం.
ఉమ్, కాబట్టి
కాబట్టి
కాబట్టి ఫ్రెండ్నే ఫిక్స్ అయ్యేదామని అనుకుంటున్నాను.
ఫ్రెండ్ తో ఫిక్స్ అయిపోతావా? ఆ పదాలు కూడా ఎంత ఫ్లూయెంట్ గా వాడుతున్నావు అమ్మ, ఏదో పెద్ద అనుభవజ్ఞురాలు.
అలాగే ఇప్పుడు మా బావ అయితే నాకు కావాలి కంపల్సరీ.
కావాలా?
సరే, నీ ఏమంటారు ఎక్స్ లవర్ అనాలా ప్రజెంట్ లవర్ అనాలా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.